తిరుమలకి మేము ఎప్పుడు నడిచి వెళ్ళాలనుకున్నా రూమ్స్ పరంగా వీళ్ళకి ముందే ఫోన్ చేసి బుక్ చేసుకుంటాం. ఎందుకంటే అంత డిమాండ్ ఉంటుంది ఇక్కడ. మేము చెప్పడం కాదు కానీ మీరు ఒకసారి ఎక్స్పీరియన్స్ చేస్తే నిజమే అంటారు. మనం ఇచ్చే అమౌంట్ కి 3 స్టార్ అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తారు. మీరు ఏ టైంలో వచ్చినా 24 అవర్స్ చెక్అవుట్ ఉంటుంది. పైగా అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ కాంప్లిమెంటరీ. అందులో cut fruits, 2 types of fresh juices, corn flakes with hot and cold milk, idli, vada, puri, pongal, poha లేదా upma, dosa varieties, 2 types of chutney, sambar, choice of bread, tea, coffee, ఇలా రోజు మెనూ అయితే మారుతూ ఉంటుంది. ఐటమ్స్ అన్ని చాలా బాగున్నాయి. ఇంకా రూమ్స్ విషయానికి వస్తే వీళ్ళిచ్చే అమ్యూనిటీస్ అయితే soap, shampoo, shower gel, dental kit, 2 mineral water bottles, bath slippers, అలానే కావాలంటే షేవింగ్ కిట్ అండ్ కూమ్ కూడా ఇస్తారు. బెడ్స్ కంఫర్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. Free wifi, smart TV, telephone connection, parking facility, laundry service కూడా ఉంటుంది. ఇక్కడ వాష్రూమ్స్ కూడా చాలా క్లీన్ గా, హైజీన్ గా మెయింటైన్ చేస్తున్నారు. అలానే ఇక్కడ మల్టీ కుజిన్ రెస్టారెంట్ కూడా ఉంది. అండ్ ఇక్కడ రూమ్ స్టార్టింగ్ ప్రైస్ అయితే జస్ట్ 2000 రూపీస్ మాత్రమే. ఫ్యామిలీతో రావడానికి బెస్ట్ ఆప్షన్. ఈ రీల్ అయితే సేవ్ చేసుకోండి, నెక్స్ట్ మీరు వచ్చేటప్పుడు హెల్ప్ అవుతుంది. ఈ హోటల్ పేరు అయితే మానస ఇన్, తిరుపతి కరకంబాడి రోడ్ లో ఉంటుంది. డౌట్స్ ఏమైనా ఉంటే స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, కాల్ చేసేయండి.